వన్ సెషన్ టూగా జరుపుకుంటున్నాము. సో ఇక్కడ చర్చించినటువంటి పెద్దలు, ప్రముఖులు, లేక ఇక్కడ వచ్చినటువంటి కనీస మద్దతు ధరను మరియు ప్రస్తుతం పెరిగిన వ్యవసాయ ఖర్చుకు అనుకూలంగా కనీస మద్దతును నిర్ణయించాలి. కనీస మద్దతు ధర ఇవ్వాలనే చట్టం చేయాలి. ఈ చట్టాన్ని ఉల్లంఘించిన వారిని కఠినంగా శిక్షించాలి అని ఆ చట్టంలో పొందుపరచాలి. అదేవిధంగా ఈ చట్టం అనేది సంక్షేమ పథకంగా కాకుండా స్పష్టంగా ఇది ఏ గవర్నమెంట్ మారినా ఒక చట్టంగా రూపొందాలి. పంట కోసిన తర్వాత, ఆఫ్టర్ హార్వెస్టింగ్ తర్వాత ధాన్యాన్ని కానీ పత్తి కానీ వివిధ పంటలను భద్రపరచుకోవడానికి సరైన గిడ్డంగులు లేవు. మేము గ్రామాలలో, మండలాలలో పర్యటించినప్పుడు కూడా ఈ విషయం మాకు కనిపెట్టడం జరిగింది. కాబట్టి ఈ ధాన్యాలను కానీ పత్తిని కానీ, ఎందుకంటే మాయిశ్చర్ వల్ల రైతుకు నష్టం జరుగుతుంది, బయట ఉండడం వల్ల, మంచు ప్రభావం లేకుంటే ప్రకృతి వైపరీత్యాల వల్ల. కాబట్టి వ్యవసాయ గిడ్డంగులను ఏర్పాటు చేయాలి. నకిలీ విత్తనాలను అడ్డుకోవడం కోసం నకిలీ విత్తన తయారీదారులపై కఠిన చర్యలు తీసుకొని అవి ఉత్పత్తి చేయకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఈ నకిలీ విత్తనాల వల్ల నష్టపోయిన రైతులను ప్రభుత్వమే బేషరతుగా ఆదుకోవాలి. ఫ్రెష్ ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్, పండ్లు కూరగాయలు ఏజింగ్ కాకుండా లేకుంటే ఫుడ్ అల్టరేషన్ జరగకుండా ఈ పండ్లు కూరగాయలను భద్రపరచడం వల్ల దానికోసం కావాల్సిన కోల్డ్ స్టోరేజ్ను ఏర్పాటు చేసి వినియోగదారులకు ధరలు అందుబాటులో ఉంటాయి. అట్లే రైతులకు కూడా ధర, కనీస ధర అనేది ఉంటుంది. దానివల్ల ఇద్దరికి మ్యూచువల్గా బెనిఫిట్ అవుతుంది. కాబట్టి వీటి కోసం కోల్డ్ స్టోరేజ్ను ప్రతి మండలంలో, వీలైతే గ్రామాలలో ఏర్పాటు చేయాలి. పంట నష్టం జరిగితే పంట బీమా ప్రభుత్వమే చెల్లించాలి. కౌలు రైతులకు కూడా రైతు భరోసా, పంట బీమా, నష్టపరిహారం చెల్లించాలి. ప్రకృతి సేంద్రియ వ్యవసాయాన్ని పెంపొందించేందుకు ప్రభుత్వం చొరవ చూపి సేంద్రియ ఎరువులు, సేంద్రియ దేశీ విత్తనాలు రైతులకు ఎల్లప్పుడూ అందుబాటులో తేవాలి. భూసారాన్ని పెంచుటకై సేంద్రియ వ్యవసాయాన్ని ప్రభుత్వం ఒక ఉద్యమంగా రైతులకు అనుకూలంగా ప్రోత్సహించాలి.
యాభై సంవత్సరాలు దాటిన రైతులకు, రైతు కూలీలకు, కౌలు రైతులకు నెలకు పదిహేను వేల రూపాయలు పెన్షన్ రూపంలో ఇవ్వాలి. కౌలు రైతులకు రక్షణ కల్పించాలి. రైతులకు అందించే రుణ సాయం, రైతు బంధు, రుణమాఫీ, సబ్సిడీలు కౌలు రైతులకు కూడా రైతుల మాదిరిగానే ఇవ్వాలి. ఆత్మహత్య చేసుకున్న ప్రతి కుటుంబానికి ఇప్పటి వరకు ఇస్తున్న రైతు పరిహారం రెట్టింపు చేయాలి. ఆ పరిహారాన్ని సంబంధిత కుటుంబానికి కేవలం ముప్పై రోజులలో అందేటట్టు చూడాలి. పశువులకు వైద్య సౌకర్యాలు మెరుగుపరచాలి. పాడి పశువులకు బీమా కల్పించాలి. ప్రమాదవశాత్తు గాయపడినా లేక మరణించిన నష్టప్రభుత్వము నష్టపరిహారం ప్రభుత్వమే చెల్లించాలి. ఆదివాసుల పోడు భూములకు పట్టాలు ఇవ్వాలి. అసైన్మెంట్ భూములను ప్రభుత్వం తిరిగి తీసుకోకూడదు. పరిశ్రమల కొరకు ప్రభుత్వం భూసేకరణ చేయొద్దు. ఒకవేళ భూసేకరణ చేయవలసిన పరిస్థితి వస్తే భూమికి బదులు మరో చోట సాగు భూమిని మాత్రమే ఇవ్వాలి. భూసేకరణ చట్టం రెండు వేల పదమూడును ప్రభుత్వం ఖచ్చితంగా పాటించాల్సిందే. పర్యావరణాన్ని పరిరక్షిస్తూ భూకేస భూసేకరణ జరపాలి తప్ప పంటలు బాగా పండే పండేటువంటి భూములను తీసుకోకుండా బంజరు భూములు లేక వినియోగంలో లేని భూములను మాత్రమే ఒకవేళ ఇండస్ట్రీస్ కోసం కానీ లేకుంటే వాళ్ళ అభివృద్ధి పేరుతో రైతుల దగ్గర అయితే భూములు తీసుకున్నారో వినియోగంలో లేని భూములను మాత్రమే తీసుకోవాలనేది రైతు సంక్షేమ సమితి డిమాండ్ చేస్తుంది. ఒక కాలపరిమితి నిర్ణయించి మొత్తం పెండింగ్లో ఉన్నటువంటి రెవెన్యూ కేసులన్నిటినీ ఖచ్చితంగా ప్రభుత్వం పరిష్కరించాలి.